tirumala యాత్ర చేయాలని చాలామందికి మనసులో ఉన్నప్పటికీ కొందరు ఆర్థిక స్తోమత లేకనో, అనారోగ్య సమస్యల కారణంగానో, మరే ఇతర కారణాలతోనో ఎంతోమంది తమ జీవిత కాలంలో వైకుంఠవాసుడి దర్శనంకు నోచుకోక మదన పడుతూ ఉంటారు. అలాంటి వారికి అన్నీ తానై సొంత ఖర్చులతో వారి చిరకాల కోరికను తీరుస్తూ తృప్తి పొందుతున్నాడు సింగపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగి నాగేశ్వరరావు. అసలు ఎందుకు నాగేశ్వరరావుకి ఉచిత టీ త్రీ యాత్ర పేరుతో శ్రీనివాసుడి దర్శనం చేయించాలని అనిపించిందంటే, కర్నూలు జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామానికి చెందిన నాగేశ్వరరావు వృత్తిరీత్యా సింగపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఏడాదిలో రెండు మూడు సార్లు సొంత గ్రామంకు వచ్చి అందరితో కలిసిమెలిసి గడుపుతూ మళ్ళీ తిరిగి సింగపూర్కి వెళ్ళిపోయేవాడు. అయితే సొంత ఊరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఖచ్చితంగా దర్శించేవారు. ఇలా కుటుంబ సభ్యులతో కలిసి వచ్చే నాగేశ్వరరావుకి ఒకనాడు సొంత గ్రామంలో ఓ వృద్ధురాలు తన చిరకాల కోరికైన శ్రీనివాసుడి దర్శనం కల్పించమని వేడుకోవడంతో ఆ వృద్ధురాలి మాటలకు చలించిపోయిన నాగేశ్వరరావు ఆమె కోరికను నెరవేర్చారు. ఆ వృద్ధురాలి కోరికను తీర్చడంతో ఎంతో తృప్తిని కలిగించింది. అప్పటి నుండి శ్రీనివాసుడి దర్శనంకు నోచుకోలేని వారందరినీ సొంత ఖర్చులతో తిరుమలకు తీసుకొచ్చి వారికి అవసరమయ్యే ఆహారం, త్రాగునీరు, ఇతర ఖర్చులంతా తానై చూసుకుంటూ వారిని శ్రీనివాసుడి దర్శన భాగ్యం కల్పిస్తూ శ్రీవారి సేవలో తరిస్తూ వస్తున్నారు. రెండు వేల పదిహేను నుండి ఉచిత టీ త్రీ యాత్ర పేరుతో కేవలం కొంతమందితో ప్రారంభించిన ఈ యాత్ర నేడు వందల మందికి చేరుకుంది. ఎంతమంది ఈ యాత్రకు వచ్చినా ఏమాత్రం భారంగా భావించకుండా నాగేశ్వరరావు దంపతులు, కుటుంబ సభ్యులు అందరూ ఈ యాత్రలో పాల్గొంటూ ఈ యాత్రను ప్రతి ఏడాది దిగ్విజయంగా కొనసాగిస్తూ వస్తున్నారు. కేవలం తిరుమల యాత్ర మాత్రమే కాకుండా వివిధ పుణ్యక్షేత్రాలకు భక్తులను తీసుకెళ్లి వారి చిరకాల కోరికను నెరవేరుస్తూ వస్తున్నారు. తాను సంపాదించే సంపాదనలో కొంత మొత్తం ఇలా సామాన్య ప్రజల కోరికను తీర్చేందుకు, వారి అవసరాలు తీర్చేందుకు వెచ్చించడం తనకు, తన కుటుంబ సభ్యులకు ఎంతగానో తృప్తి ఇస్తుందని, తాను చేసే సేవనే శ్రీవారి సేవగా భావించడం జరుగుతుందని, ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ముప్పై ఆరు గ్రామాలకు చెందిన వారిని తిరుమల శ్రీవారి దర్శనంకు తీసుకొని రావడం జరిగిందని, టీటీడీ కూడా ఉచిత టీ త్రీ యాత్రకు సహాయ సహకారాలు అందించాలని సింగపూర్ సాఫ్ట్వేర్ ఉద్యోగి నాగేశ్వరరావు కోరుతున్నారు.
నేను ఏదో ఒక విధంగా నాలో నాకు వచ్చినదే, నాకు తోచినదే, నాకు నా దాంట్లో ఉన్నదే కనీసం పద పదహారు శాతం నా నా సంపాదనలో పదహారు శాతం ఏదో ఏదో విధంగా వెనక్కి ఇవ్వాలి అని అనుకున్నాను. ఆ వెనక్కి నా దాంట్లోనే భాగంగానే ఇక్కడ ఈ ఇది ఒక ముఖ్య ఉద్దేశము. ఇంకొకటి కూడా మనం ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ముసలి ఉంటారు కదా, ఒక్కోసారి పిలుచుకోండి, లాస్ట్ టైం ఇది, ఇది లాస్ట్ అవకాశం మనం పిలుచుకోండి చాలా బాగా బాగుంటుంది, మన లైఫ్లో మేము ఎప్పుడు చూడలేము అంటే అప్పుడు అనిపించే వాళ్ళు ఆ మాట అనగానే నాకు అనిపించింది, అంటే ఇంకా ఎప్పుడు చూడలేరా వీళ్ళు అది ఇదే అంటే వాళ్ళకి ఏమవుతుంది ఎయిటీ నైంటీ ఇయర్స్ వాళ్ళకి ఖచ్చితంగా అదే లాస్ట్ టైం అనిపించింది. తర్వాత అదేవిధంగా ఇంకొక అనిపించింది, ఫస్ట్ టైం వాళ్ళకు మంచిగా అవకాశం ఇద్దాము, ఎందుకంటే ఫస్ట్ టైం ఇంతవరకు ఈసారికి అయితే నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ ఈ సంవత్సరం రెండు వేల పదమూడులో సిక్స్టీ పర్సెంట్ కొత్త వాళ్ళు వచ్చారు. అంటే కొత్త వాళ్ళని చూపించాలని కొంతమంది ఉంటే అఫ్ కోర్స్ మన మన క్లోజ్ ఉన్న వాళ్ళు, బంధువులు వాళ్ళు అందరూ వస్తారు, ఖచ్చితంగా ముఖ్య వాళ్ళు వస్తారు. వాళ్ళతో పాటు ఆర్థికంగా సరిగ్గా లేని వాళ్ళని పిలుచుకొచ్చాను. కొంతమంది ఆర్థికంగా ఉండొచ్చు కానీ వాళ్ళు రాలేక కొన్ని కారణాల వల్ల మేబీ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇంకో విధంగా ఇంకో విధంగా రాలేక వాళ్ళు వాళ్ళు మెయిన్ ఉద్దేశంగా తీసుకురావాలి. మెయిన్ ఈ ఫోర్ కేటగిరీలు మెయిన్ నా కాన్సన్ట్రేషన్ పెట్టాను అనమాట. tirupati దేవస్థానం నుంచి నేను యాక్చువల్లీ అఫీషియల్గా నా మనస్ఫూర్తిగా నేను ఈవో గారికి, డిఓ గారికి అందరికి మెయిల్ పెట్టాను. నేను ఏ లాస్ట్ ఇయర్ కూడా టూ థౌసండ్ నైన్టీన్లో కూడా పెట్టాను, two thousand twenty one twenty twenty త్రీలో కూడా పెట్టాను. కానీ ఎలాంటి రిప్లై లేదు. యాక్చువల్లీ నేను అనుకున్న సింగపూర్లో ఏమవుతుందంటే కొంచెం సిస్టమేటిక్ ఉంటుంది, ఈచ్ చేస్తారో చేయరని ముఖ్యం కాదు, కానీ కనీసం రిప్లై వస్తుంది. అంటే మాకు ఒక సిస్టమేటిక్ అంటే పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నా కాబట్టి అది చేస్తారా చేయరని సింగపూర్ గవర్నమెంట్ ఎవరైనా కానీ సింగపూర్లో ఎట్లంటే బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, నువ్వు చేస్తావా చేయరని రిప్లై వస్తుంది. ఇక్కడ ఎలాంటి రిప్లై లేదు. నేను అది విమర్శగా చెప్పట్లేదు, కనీసం రిప్లై అయినా వేయండి, చేయలేను లేకపోతే మీ పర్సనల్ అనుకోండి ఏదైనా కనీసం రిప్లై అయినా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. నాకు ఏదైనా నేను ఒకటే చెప్పాను, ఇంతమంది వస్తున్నారు నాకేం చేయండి, ఏ సాధారణంగా వాళ్ళకి ఏ సాధారణమైన వసతి ఏర్పాటు చేయండి, దానికి కావాల్సిన దాని ఫీజు కానీ అది కానీ నేను పే చేస్తాను అని చెప్పాను. క్లియర్ కట్గా రాశాను ఈమెయిల్, కానీ ఎలాంటి అది లేదు. కాబట్టి దాన్ని ఇంకో విధంగా విధంగా చేయొద్దని దయచేసి, ఇది నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్. అది.